Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ 10, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి డీజీసీఏ వాళ్ళు మన భారతదేశానికి సంబంధించినటువంటి ఎయిర్లైన్ సంస్థ అయినటువంటి ఇండిగోకి భారీ షాక్ ఇచ్చింది. సుమారుగా 4,48,793 కువైటీ దినార్ల పన్ను కట్టాలని చెప్పేసి నోటీసులు కనుక జారీ చేసింది. ఆదాయపు పన్ను అంటే గడిచిన 4 ఆర్థిక సంవత్సరాలకు కాను 2021-22 నుంచి 2024-25 ఈ 4 ఆర్థిక సంవత్సరాలకు కాను ఆదాయపు పన్ను అనేటువంటిది ఇండిగో వాళ్ళు కువైట్కి చెల్లించలేదని చెప్పేసి ఈ నోటీసులు కనుక పంపించారు. సో మొత్తం మీద ఎంతంటే 4,48,793 కువైటీ దినార్ల జరిమానా, అదే పన్ను అనేటువంటిది కట్టాలి, ఇంకా పెండింగ్లో ఉంది అని చెప్పేసి. అయితే ఇండిగో మాత్రం దీనికి ఏమని చెప్తుందంటే బహుశా అది బై మిస్టేక్ పడినచ్చేమో, సో దీనిపైన మేము చట్టబద్ధంగా ముందుకైతే వెళ్తాము, మేము దీనిపైన కేసు అయితే వేయడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఈ వార్త ఏదైనా ప్రస్తుతానికి వచ్చింది. సో దీనిపైన ఎలాంటి నిర్ణయాలు ఉంటాయి భవిష్యత్తులో ఏంటనేది చూద్దాం. సో ఏదైనప్పటికీ భారీగానే పన్ను అయితే చెల్లించాల్సిన అవసరం అయితే ఉందని చెప్పేసి కువైట్ గవర్నమెంట్ అయితే తెలియజేస్తుంది ఇండిగో వాళ్ళకి. సో ఇండిగో ఇంత పెద్ద మొత్తంలో 4 సంవత్సరాల నుంచి ఆదాయ పన్ను అనేటువంటిది కువైట్కి కట్టలేదంట. ఇది కువైట్ వాదన. వాళ్ళు మాత్రం లేదు అని చేసి అంటున్నారు. మరి భవిష్యత్తులో దీనిపైన మరింత అప్డేట్ వచ్చినప్పుడు మీకు నేను తెలియజేస్తాను. కువైట్ గవర్నమెంట్ జీసీసీ కంట్రీస్ తోటి ఒక ఒప్పందం అయితే ఉంది కదా. ఈ జీసీసీ కంట్రీస్ అన్నీ కూడా ఒక దేశానికి సంబంధించినటువంటి డేటాని ఇంకో దేశంతో పంచుకోవడానికి సంబంధించినటువంటి ఒప్పందం అయితే ఉంది. అందులో ముఖ్యంగా ఈ ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించినటువంటి డేటా. సో అందులో భాగంగానే కువైట్లో ఎవరైతే ప్రవాసీలు ఫింగర్స్ పడి వారి సొంత దేశాలకు వెళ్ళిపోయి ఉంటారో అలాంటి వారికి సంబంధించిన డేటా మొత్తాన్ని కూడా యూఏఈకి అందజేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే దుబాయ్ గవర్నమెంట్కి మొత్తం డేటాను కూడా వీళ్ళు ట్రాన్స్ఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మన ఈ రెండు దేశాల మధ్య ఒప్పందం అయితే ఉంది, ఇక్కడ డేటాను అక్కడికి, అక్కడ డేటాను ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకోవడం. సో ఈ కారణం చేత ప్రస్తుతానికి కువైట్లో ఎవరైతే ఫింగర్స్ పడి ఇంటికి వెళ్ళిపోయి ఉంటారో అలాంటి వారి అందరి డేటా కూడా ప్రస్తుతానికి దుబాయ్ గవర్నమెంట్ చేతిలో ఉంది. సో ఇప్పుడు ఫింగర్లు పడి వెళ్ళిన వాళ్ళు దుబాయ్ వెళ్ళాలంటే ఇక్కడ కష్టమే. సో దుబాయ్ గవర్నమెంట్ దానికి ఏదన్నా వాళ్ళు వెసులుబాటు ఇస్తే ఓకే, వెసులుబాటు ఇవ్వకపోతే వాళ్ళు ఇంక వెళ్ళడానికి కుదరదు. కువైట్కి ఎలాగో రావడానికి కుదరదు, ఎందుకంటే ఇక్కడ ఫింగర్స్ పడ్డాయి కాబట్టి. సో ఇక్కడ ఫింగర్స్ పడ్డ వాళ్ళ డేటా ఆల్రెడీ దుబాయ్ చేతిలో ఉంది ప్రస్తుతానికి. సో దుబాయ్ గవర్నమెంట్ వాళ్ళు నచ్చితే ఇవ్వచ్చు, లేదంటే లేదు. మొత్తం ఏంటంటే ఈ డేటా మొత్తం అంతా అక్కడ ఉంది. సో ఇదే విధంగా ఈ జీసీసీ కంట్రీస్ అన్నిటికీ కూడా డేటా అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఈ జీసీసీ కంట్రీస్లో అంటే Kuwait, Qatar, Oman, Bahrain, Saudi Arabia, UAE ఈ దేశాల్లో ఏ దేశంలో అయినా సరే ఎవరైనా ఉల్లంఘనలకు పాల్పడితే వాళ్ళకి సంబంధించిన డేటా అనేది అక్కడ ఉంటుంది. దాన్ని మిగతా దేశాలతోటి పంచుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే కువైట్ ప్రస్తుతానికి యూఏఈకి అయితే మొత్తం డేటాని అందజేసింది.
సో మరి చూడాలి భవిష్యత్తులో మిగతా అన్ని దేశాలకు కూడా ఇది అందజేస్తుందా, లేదంటే ప్రస్తుతానికి యూఏఈకి అందజేస్తారు కాబట్టి అక్కడితో ఆగుతుందా మరి చూడాలి. సో మొత్తం మీద ఏంటంటే కువైట్లో ఫింగర్స్ పడి వెళ్ళిన వాళ్ళు దుబాయ్కి పైన దుబాయ్కి వెళ్ళాలన్నా కూడా కష్టమే. ఇంతకుముందు అయితే వేరే దేశాలకు వెళ్ళిపోయేవాళ్ళు, చిన్న చిన్న నేరాలు చేసిన వాళ్ళు. ఇప్పుడు దుబాయ్కి వెళ్ళాలన్నా కూడా కష్టంగానే మారుతుంది. కువైట్లో నెలకొన్నటువంటి తీవ్ర ఆర్థిక సంక్షోభం కారణంగా కువైట్లో ఎస్ఎంఈ కంపెనీలు అంటే చిన్న మధ్య తరహా కంపెనీలు ఏవైతే ఉంటాయో అవి సుమారు ఒక 3000 కంపెనీల వరకు మూతపడడానికి అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి నిపుణులు అయితే తెలియజేస్తున్నారు. ఎందుకంటే కువైట్కి ఇప్పటికే 3000 దరఖాస్తులు అయితే వచ్చాయంట, మా కంపెనీలని క్లోజ్ చేయండి అని చెప్పేసి. అందులో ఆల్రెడీ 600 కంపెనీలకు సంబంధించిన ఫైల్స్ అయితే వీళ్ళు పరిశీలించి వాటికి ఆమోదంగా తెలపడం జరిగింది. అంటే 600 కంపెనీలు అయితే క్లోజ్ చేస్తున్నారు. ఇంకా చాలా కంపెనీలు అయితే మూతపడడానికి అవకాశం ఉంది. సో ఎందుకు ఇలాగనేసి అంటే ఆ కువైట్లో ఏర్పడినటువంటి కొద్ది ఆర్థిక పరమైనటువంటి సంక్షోభం. అందులో ముఖ్యమైనటువంటిది ఏంటంటే మనం కొన్ని ఉదాహరణలుగా మనం చూసుకున్నట్లయితే ఏ ఏ కంపెనీలు దీనికి అప్లై చేసుకున్నాయి ఏంటి అనేటువంటిది, కువైట్లో ఉన్నటువంటి రెస్టారెంట్లు, అలాగే బేకరీలు, అలాగే సెలూన్లు మగవాళ్ళకి సంబంధించినవి కావచ్చు, ఆడవాళ్ళకి సంబంధించినవి కావచ్చు, అలాగే డెలివరీకి సంబంధించినటువంటి సంస్థలు ఏవైతే ఉంటాయో అవి కావచ్చు, అలాగే ట్రేడింగ్ కంపెనీలు ఏవైతే ఉంటాయో జనరల్ ట్రేడింగ్ కంపెనీలు అలాంటివి కావచ్చు, బిల్డింగ్ కాంట్రాక్టర్స్ ఉంటారు కదా అలాంటి వాటికి సంబంధించిన కంపెనీలు కావచ్చు, అలాగే వినియోగదారులకు సంబంధించినటువంటి వినియోగదారుల సరఫరా సంస్థలు ఏవైతే ఉంటాయో అలాంటివి కావచ్చు, అలాగే టైలర్ షాపులు కావచ్చు, చిన్నపిల్లలకు సంబంధించినటువంటి దుస్తులు ఉంటాయి కదా అలాంటి వాటికి సంబంధించిన దుకాణాలు కావచ్చు, అలాగే చిల్లర వ్యాపారస్తులు కావచ్చు, ఇలాంటి వాటికి సంబంధించినటువంటి కంపెనీలన్నీ కూడా 3000 కంపెనీల వరకు అయితే మూతపడుతున్నట్లు సమాచారం. అందులో ముఖ్యంగా ఇదే చెప్పాం కదా, ఆర్థికపరమైనటువంటి సంక్షోభం ఒకటి, నెక్స్ట్ అంటే ఎప్పుడు పడితే అక్కడ తనిఖీలు నిర్వహించడం, ఇలాంటివి చాలా ఇదనుకు ఉన్నాయి. సో ఆర్థికంగా వీళ్ళు గవర్నమెంట్ పరంగా సరైనటువంటి సపోర్ట్ లేకపోవడం, ఎప్పుడు పడితే అప్పుడు తనిఖీలు, భారీగా జరిమానాలు విధించడం, వీటన్నిటిని తట్టుకొని ఈ కంపెనీలు ఎదురుగా నిలబడలేకపోతున్నాయి. ఎందుకంటే చిన్న కంపెనీలు అంత పెద్ద భారీ మొత్తంలో జరిమానాలు ఇలాంటివి విధిస్తే ఎక్కడ కట్టగలరు? సో ఆ కారణం చేత ఈ విధంగా చిన్న కంపెనీలను కూడా 3000 కంపెనీల వరకు మేము భరించలేము, మాకు వద్దు స్వామి అని చెప్పేసి క్యాన్సలేషన్కి అప్లై చేసుకున్నారంట. 600కి ఇప్పటికే అప్రూవల్ అయితే ఇచ్చినారు. మిగతావి కూడా అప్రూవల్ ఇస్తారా, లేదంటే ఈ లోపు ఏదైనా కొన్ని మార్పులు చేర్పులు చేసి వాళ్ళకి ఏదైనా వెసులుబాటు అనేటువంటిది కల్పించి వాళ్ళకి కొన్ని కొత్త మార్గాలు ఏదైనా చూపిస్తారా అనే దాని గురించి భవిష్యత్తులో తెలియనుంది. సో ఏదైనప్పటికీ చిన్న మధ్యతరహా కంపెనీలు ఏవైతే వాటిలో చాలా వరకు కూడా పాపము ఇబ్బందులు అయితే పడుతున్నారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కువైట్ గవర్నమెంట్ గతంలో తెలియజేసింది, కువైట్లో ఎవరైనా సరే మాదక ద్రవ్యాలకు అలవాటు పడి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, బానిసలైన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు స్వచ్ఛందంగా కనుక లొంగిపోతే వారికి ఎలాంటి శిక్షలు కానీ ఉండవు. వారికి ట్రీట్మెంట్ అనేది చేసి వాళ్ళు మళ్ళీ సాధారణ మనుషులుగా చేసి పంపించడం జరుగుతుందని చెప్పేసి గతంలో తెలియజేసింది. అలా కాకుండా వీళ్ళు కనుక వాళ్ళని అదుపులో తీసుకుంటే అప్పుడు వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది, వారికి శిక్షలు కూడా ఉంటాయని చెప్పేసి గతంలో తెలియజేసింది. సో అందులో భాగంగానే కువైట్లో ఎవరైనా సరే ప్రస్తుతానికి రిహాబిలిటేషన్ సెంటర్స్లో అంటే పునరావాస కేంద్రాల్లో వీళ్ళు ఉన్నా, లేదు చికిత్స తీసుకుంటున్నట్టు ఉన్నా సరే, ఏదైనా ప్రైవేట్ క్లినిక్లో ఎలాంటి చోట ఎక్కడైనా సరే వీళ్ళు ఈ మాదకద్రవ్యాలకు అలవాటు పడి మానసికంగా ఇబ్బంది పడుతూ చికిత్స పొందుతుంటారు కదా, అలాంటి వారికి సంబంధించినటువంటి డేటాను కనుక ఎవరైనా సరే బయట లీక్ చేసినట్లయితే, ఉద్దేశపూర్వకంగా ఎవరికైనా తెలియజేసినట్లయితే అలాంటి వారికి 10,000 కువైటీ దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే అది గోప్యంగా ఉంచాలి. వీళ్ళు మాదిరి వాళ్ళకి అలవాటు పడి ఉంటారు, ఇబ్బంది పడుతుంటారు, వాళ్ళకి చికిత్స అలాగే వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది ఇస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళని అలా చేసి మళ్ళీ సాధారణ మనుషులుగా తయారు చేసి మళ్ళీ వాళ్ళని బయట పంపించడం జరుగుతుంది. అంతేగాని వారికి సంబంధించిన డేటాను బయట లీక్ చేయడం వల్ల వారి యొక్క మనోభావాలు దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. సో సమాజంలో వాళ్ళు రేపు బతకాలన్నా సరే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. సో కాబట్టి వారి యొక్క డేటాని ఎట్టి పరిస్థితుల్లో కానీ ఎవరు కానీ బహిరంగపరచకూడదు, ఏ ఎంప్లాయీ కానీ బహిరంగపరచకూడదు. అది క్లినిక్స్లో కావచ్చు, లేదంటే రీహాబిలిటేషన్ సెంటర్స్లో కావచ్చు. ఎవరైనా బహిరంగంగా వాళ్ళకి సంబంధించిన డేటాను విడుదల చేస్తే వారిపైన చట్టపరమైన చర్యల్లో భాగంగా 10,000 కువైట్ దినాల జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు కువైట్లోని షువేక్లో ఉన్నటువంటి ఎఫ్కే ఆటో సర్వీసెస్ వాళ్ళు మరొక కొత్త ఆఫర్ తోటి ముందుకు వచ్చారు. దాన్ని ఒకసారి చూద్దాం.
Offer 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 only 9 KD में। 9 KD में हम ऑफर लेके आए हैं 175 70 R14 number का टायर जो सनी इंडिया यारिस और कोरोला में लगता है। आइए जल्दी FK auto part, Shuwaikh Shark and Street.
Opposite Wara Center, opposite McDonald's, Canada Dry Street, Shuwaikh.
మన భారతదేశానికి సంబంధించినటువంటి టెలికమ్యూనికేషన్ సంస్థ అయితే కనుక ఒక కొత్త నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి నుంచి అది అమల్లోకి రానుంది. దాని కారణంగా ఎవరైతే వాట్సాప్ కానీ ఇలాగ సోషల్ మీడియాలో యూజ్ చేస్తుంటారు కదా, అలాంటి వారిలో చాలామందికి కొన్ని ఇబ్బందులు అయితే కనుక రానున్నాయి. సో అది ఏమిటని మనం కనుక వివరాలుగా చూసుకున్నట్లయితే గవర్నమెంట్ నిబంధన ఏమిటంటే, ఈ మధ్య కాలంలో మన భారతదేశంలో సైబర్ నేరగాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. సైబర్ నేరగాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలామందిని మోసం చేయడం జరుగుతుంది. ఆన్లైన్ ద్వారా మనల్ని మోసం చేసి మన దగ్గర డబ్బులు అయితే కాజేయడం జరుగుతుంది. అలాంటి వారి సంఖ్య పెరిగిపోతూ ఉంది. సో దాన్ని అరికట్టాలంటే దానికి ఒక మార్గం ఏంటంటే, మనకి సంబంధించినటువంటి ఏ సోషల్ మీడియా అకౌంట్ అయినా సరే మనం యూజ్ చేయాలంటే మన ఫోన్ నెంబర్ అయితే ఇస్తాం, దానికి ఓటీపీ అయితే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాట్సాప్ యూజ్ చేయాలన్నా, ఫేస్బుక్ యూజ్ చేయాలన్నా, ట్విట్టర్ కానీ ఇన్స్టాగ్రామ్ ఏదైనా సరే యూజ్ చేయాలనుకుంటే మన టెలిఫోన్ నెంబర్కి లింక్ అయ్యి ఉంటుంది. సో దానికి ఓటీపీ వస్తే దాన్ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా ఉంది ఆల్రెడీ. భవిష్యత్తులో దాన్ని ఇంకా కఠినతరం చేయబోతున్నారు. సో ఇలా ఉంది ప్రస్తుతానికి. అయితే జనరల్గా చాలామంది ఏం చేస్తుంటారంటే వాళ్ళ సిమ్ అనేటువంటిది ఒక ఫోన్లో ఉంటుంది, వాట్సాప్ అనేటువంటిది ఇంకొక ఫోన్లో ఉంటుంది. జస్ట్ అక్కడ ఓటీపీ తీసుకొచ్చి ఇక్కడ ఎంటర్ చేసుకొని దీంట్లో వాట్సాప్ యూజ్ చేసుకుంటూ ఉంటారు. సో అది ఇప్పటి వరకు జరుగుతున్నటువంటిది, చాలామంది అదేవిధంగా యూజ్ చేస్తున్నారు. అయితే ఫిబ్రవరి నుంచి మాత్రం అలా ఉండదు. వాళ్ళకి సంబంధించినటువంటి ఏ సోషల్ మీడియా అకౌంట్ అయినా సరే ఆ ఫోన్లో ఆ సిమ్ ఉంటేనే పనిచేస్తుంది. ఆ సిమ్ తీసి వేరే ఫోన్లో వేసారనుకోండి, దీంట్లో మళ్ళీ ఇంకా పనిచేయదు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు రెండు ఫోన్లు ఉన్నాయి.
ఒక ఫోన్లో వాట్సాప్ ఉంది, ఇంకొక ఫోన్లో ఆ వాట్సాప్కి యూస్ చేస్తున్నటువంటి సిమ్ అనేటువంటిది ఇంకొక ఫోన్లో ఉంది. సో దీంట్లో నేను వాట్సాప్ యూస్ చేయాలంటే నేను రిజిస్టర్ చేసుకునేటప్పుడు ఓటీపీ ఆ ఫోన్కి వస్తుంది, దాన్ని తీసుకొచ్చి దీంట్లో ఎంటర్ చేస్తాను, దీంట్లో వాట్సాప్ యూస్ చేసుకుంటూ ఉంటాను. ఆ ఫోన్ నా దగ్గర ఉండొచ్చు, లేదంటే ఇంటి దగ్గర పెట్టేయచ్చు, ఎలాగైనా ఓకే, ఇబ్బంది లేదు, పని చేస్తూ ఉంది. కానీ ఫిబ్రవరి నుంచి అలా కుదరదు. నేను వాట్సాప్ యూస్ చేయాలంటే ఆ ఫోన్ ఆ సిమ్లోనే ఉండాలి. ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ఏదైనా సరే యూస్ చేయాలంటే ఆ సిమ్ కార్డు అదే ఫోన్లో ఉంటేనే మీకు పని చేస్తాయి, లేదంటే పని చేయవు. సో దీనివల్ల ఏమవుతుందంటే సైబర్ నేరగాళ్ళు మన అకౌంట్స్ని హ్యాక్ చేసి వాళ్ళు యూస్ చేయడానికి అయితే కుదరదు. సో ఇది కూడా ఒక సెక్యూరిటీ అనమాట. సో అదే గవర్నమెంట్ ఏదైనా నిర్ణయం తీసుకుంది. ఇది ఫిబ్రవరి నుంచి అమల్లోకి రానుంది. సో మొత్తం మీద 90 రోజులు అయితే కనుక టైం ఇచ్చారు. సో ఇప్పుడు ఆల్రెడీ ఇది డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఆఖరికల్లా ఇది అమల్లోకి అయితే కనుక రానుంది. సో భవిష్యత్తులో మన ఇండియాలో సోషల్ మీడియా ఎవరైనా యూజ్ చేయాలి అనేసి అంటే వారు ఇస్తున్నటువంటి ఫోన్ నెంబర్ అదే ఫోన్లో ఉంటేనే ఆ సోషల్ మీడియా అకౌంట్ మీకు పనిచేస్తుంది, లేదంటే అది పనిచేయదు. మన భారతదేశంలో చాలా పెద్ద పెద్ద కంపెనీలు భారీగా పెట్టుబడి పెట్టడానికి ఏదైనా ముందుకు వస్తున్నాయి. అమెజాన్ సంస్థ రానున్న 5 సంవత్సరాల్లో మన భారతదేశంలో 3,14,000 కోట్ల రూపాయలు అనేటువంటిది పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపిస్తున్నట్లు తెలియజేస్తుంది. అలాగే మైక్రోసాఫ్ట్ సంస్థ కూడా మన భారతదేశంలో భారీగా పెట్టుబడులు పెట్టడానికి అయితే కనుక ఆమోదం తెలిపింది. మన భారతదేశంలో సుమారుగా 17.5 బిలియన్ల డాలర్లు అనేటువంటిది ఏఐ అభివృద్ధి కోసం అని చెప్పేసి పెట్టుబడి పెట్టనున్నట్లు తెలియజేశారు ఈ మైక్రోసాఫ్ట్కి సంబంధించినటువంటి CEO అయినటువంటి సత్య నాదెల్లా. అంటే ఈ ఏఐ రంగం ఏదైతే ఉందో దానికి సంబంధించి అభివృద్ధి కోసం అని చెప్పేసి 17.5 బిలియన్ల డాలర్లు అనేటువంటిది పెట్టుబడి పెడుతున్నారంట. సో ఇది చాలా భారీ మొత్తం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఏషియాలోనే ఇంత పెద్ద పెట్టుబడి ఏ దేశంలో కానీ పెట్టలేదు మైక్రోసాఫ్ట్, మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో పెడుతుంది. సో ఈ విధంగా ఈ కంపెనీలు మన భారతదేశంలో పెట్టుబడి పెట్టడం వల్ల మనకి కూడా ఉపాధి అవకాశాలు పెరగడానికి అవకాశం ఉంటుంది, దేశం కూడా ఆర్థికంగా ఎదగడానికి ఏదైనా అవకాశం ఉంటుంది. ఇవాళ షేక్ సనా అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే తోషిని ఖుషి అనేటువంటి పాప కూడా పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశ రూపీస్లో సుమారుగా 291 రూపాయల 51 పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించే సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 38 దినార్ల 224 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 41 దినార్ల 684 పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు జై హింద్.
ఇన్సూరెన్స్ తీసుకోనోడు మూర్ఖుడు. Because నువ్వు జీవితకాలం మంచిగా ఉంటావంటే అది నిజం కాదు.
రైట్.
నీకు ప్రాబ్లం వచ్చినప్పుడు నీకు డబ్బు పుట్టకపోతే నీ పరిస్థితి ఏంటి?
అట్లీస్ట్ నీకు ఇన్సూరెన్స్ ఉంటే నీకు ఒక సెక్టర్ ఆఫ్ హాస్పిటల్ అలాట్మెంట్ ఉంటుంది కదా.
రైట్.
ఒక డాక్టర్ అలాటెడ్ ఉంటాడు, ఒక ట్రీట్మెంట్ అలాటెడ్ ఉంటుంది. అట్లీస్ట్ నువ్వు దేహి అని అడుక్కోవాల్సిన టైంలో ఉండదు.
కొంచెం హ్యాసిల్ ఫ్రీ అవుతుంది at least. Yeah!
That is very very important. And why people are not realizing on that నాకు అర్థం కాదు. ఎంతసేపు దావతులు చేసుకోవాలి, ఆటలను కోయాలి, అది చేయాలి, ఇది చేయాలి, తమాషా చేయాలి, ఒక 20-30 మందికి భోజనం పెట్టాలి, ఈ బంగారం కొనాలి, బట్టలు కొనాలి, ఆస్తులు కొనాలి, మట్టి, ఇవన్నీ వేస్ట్. హెల్త్ ప్రాబ్లం వస్తే నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ నాకాల్సిందే. అండ్ హాస్పిటల్ బిల్స్ నీ చేతిలో ఉండవు. కోవిడ్ నేర్పించలే, 1,00,000 రూపాయల బిల్లు 50 లక్షలు 60 లక్షలు ఎట్లయితుందో. నీకు ఇన్సూరెన్స్ ఉంటే నువ్వు మనిషి కిందన్నా మిగులుతావు, లేకపోతే వేస్ట్.